Ruchi Vedhikaకి స్వాగతం అండి. చూడండి, ఈ రకంగా వీళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. వీళ్ళు కన్సల్టింగ్ వాళ్ళు అన్నమాట. నేను చెప్పాను కదా నెంబర్లు అయ్యి ఇస్తానండి చూడండి అని వాళ్ళు అన్నమాట. చూడండి, చాలా లాస్ అయిపోయారు, చాలామంది చనిపోయారు. పెద్దవాళ్ళు ఈ మాటలు తెలుసుకుని 3 లక్షల రూపాయల అని చెప్పేసి అని వాళ్ళకి ఇదైపోయింది అన్నమాట. ఇది అప్పు తీసుకుని తీసుకొచ్చి ఇవ్వటం, తర్వాత ఈ దేవుడి సామాన్లు ఇవన్నీ తాకట్టు పెట్టి ఇవ్వటం, ఇలాంటివన్నీ జరిగినాయండి. మన ఇక్కడ కాచిగూడ పోలీస్ స్టేషన్లో వీళ్ళకి అంటే 2-3 సార్లు పిలిపించారంట పిఎస్ వాళ్ళు. పిలిపించి మరి ఏం మాట్లాడారో, ఎంత డబ్బు ఇప్పించారో, ఏం చేశారో నాకైతే తెలియదండి. మేము కూడా వెళ్ళవలసింది వెళ్ళలేకపోయాము. అంటే మాకు తెలిసిన వాళ్ళే కదా, వాళ్ళు వెళ్ళలేకపోయారనమాట. ఈసారి ఇంకా వెళ్ళటానికి మేము ప్రిపేర్ అయ్యి ఉన్నామండి. వీళ్ళు తొందరగా మాకు మా డబ్బులు మాకు పంపించేస్తే ఎటువంటి గొడవలు ఉండవు. లేదు అని అంటే మేము కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదైతే అది అయ్యిద్దండి. అయితే ఇంకా ఏంటంటే ఇజ్జత కోసం చూసుకుంటే, పరువు కోసం చూసుకున్నాం అనుకోండి, చాలా నష్టపోతాం. ఇది డబ్బు ఊరికినే రాదు కదా ఎవరికి. చాలా చాలా ప్రాబ్లం చేస్తున్నారండి వీళ్ళు. ఫోన్ చేస్తే ఎత్తరు, మేము వాట్సాప్లో పంపిస్తే మాట్లాడారు, దానికి సమాధానం చెప్పరు. అందుకని నేను ఇట్లా వీడియో తీస్తున్నానండి. వీడియో ఇది పంపిస్తాను మరి వాళ్ళకి. వాళ్ళకి గన ఒకవేళ చేరి వాళ్ళు వెంటనే రెస్పాన్స్ అయ్యి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. లేదు అని అంటే నేను ఖచ్చితంగా మేము కాచిగూడ పోలీస్ స్టేషన్కి వెళ్తాము, మేము కూడా కంప్లైంట్ ఇస్తామండి. అదన్నమాట. మా ప్రాబ్లంలు అర్థం చేసుకుని మీరందరూ కూడా మాకు హెల్ప్ చేయండి, కామెంట్ పెట్టండి, మా డబ్బులు మాకు ఇవ్వాలా ఖచ్చితంగా. ఈ రుచి వేదికలో ఇన్ని ప్రాబ్లమ్స్ నేను తీసుకుని వస్తున్నాను జనాన్ని, అవన్నీ కూడా మీరు గమనించి రైట్ ఏదో రాంగ్ ఏదో కొంచెం మాకు చెప్తా ఉండండి కొంచెం ప్లీజ్. తెలిసిన వాళ్ళు ఇది రైట్ అయింది రాంగ్ అయింది, ఈ డబ్బులు మాత్రం వెంటనే వాళ్ళకి ఇప్పించేసేయాలండి. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు వాళ్ళు. ఒక ఆయన అయితే చనిపోయారనమాట, గుండె హార్ట్ అటాక్ వచ్చి ఇక్కడ కేర్ హాస్పిటల్లోనేనండి చనిపోయింది దీనివల్లనే, ఈ డబ్బులు అందక. అదన్నమాట. కొంచెం దయచేసి మాకు హెల్ప్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా, నాకు చాలా తలనొప్పిగా ఉంది. మంచి అల్లం పెట్టుకుని టీ తాగుతానండి. ఈ చూసి మీరు నోట్ చేసుకోండి ఈ నెంబర్లు. వీళ్ళంతా మంచి మోసగాళ్ళు అన్నమాట. ఇప్పుడు కూడా అదే కన్సల్టింగ్ వేరే పేరుతో చేసి అదే బిల్డింగ్లో పెట్టారండి వాళ్ళు.
ఇంతవరకు ఉన్న బిల్డింగ్లోనే అది పెట్టారంట. వాళ్ళు చాలామంది మా వాళ్ళు వెళ్ళి అంటే మాట్లాడుకుంటున్నారన్నమాట అదని ఇదని. ఇదిగోండి అల్లం ముక్క దంచుకొచ్చి ఇక్కడ పెట్టాను. తర్వాత కొంచెం ఇలాచి కూడా వేస్తానండి. వేసి మంచిగా టీ తాగాలని ఉంది నాకు, తాగుతాను. చాలా తలనొప్పి వస్తుందండి. ఇలాంటివి చెప్పాలంటే కూడా భయం వేస్తుంది. అసలు ఇంత మోసగాళ్ళు ఏంటండి, వాళ్ళ ప్రాణం మీదకి ఎందుకు వచ్చింది? ఎందుకు మోసం చేసి ఎన్ని రోజులు బతుకుతారు వాళ్ళు చెప్పండి? తీసుకున్న డబ్బులతో ఏమన్నా మేళ్ళలో మిద్దులు కట్టేసేసి వాళ్ళు ఏదన్నా జడ్జాలు వెళ్ళబోస్తారా? ఉట్టి రోగాలతో బతకాల వాళ్ళ కుటుంబం అంతా. ఉట్టి రోగాలు వచ్చి చచ్చిపోతూ ఉంటారన్నమాట. నాశనం అయిపోతూ ఉంటాయి. అలాంటి కుటుంబాలు ఉండవు. ఏదో మోసం చేసేసి 10 మందిని మోసం చేసి ఓ 10 లక్షలు దొబ్బేస్తే వాడు అయిపోతుంది, నా జీవితం గడిచిపోతుంది అనుకోవటం అది వేస్ట్ అయిన మాట అన్నమాట. అది వాడి సావుకి వాళ్ళ పిల్లలు జల్లలు అందరూ చచ్చిపోతారు. అది ఉసురు కొడద్దు కదా, మామూలుగా బతకరు వాళ్ళు. రోగాలతో బతికి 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 చచ్చిపోతూ ఉంటారు. అలాంటి హింస పడకూడదు. ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయాల. కొంచెం కొంచెం కట్టమని చెప్తున్నాము మేము. 5,000 10,000 ఉన్నా సరే కట్టండి, పర్వాలేదు, ఇబ్బంది లేదు. అంతవరకు మా కట్టి మాది ఎంత అవుతుందో మీరు కౌంట్ చేసుకోండి. 5,000 10,000 ఉన్నా చాలు, సరిపోతాయి, అట్లా కట్టుకోండి మీరు అని చెప్పేసి చెప్తున్నాను నేను. అయినా సరే వాళ్ళు ఎవ్వరు కూడా చలించట్లేదు. కనీసం మెసేజ్ రూపంగా కూడా అమ్మ కట్టేస్తామన్న మాట మాట్లాడతలేదండి వాళ్ళు. మరి ఏమనుకుంటున్నారో వీళ్ళంతా, ఇట్లా దొంగతనం చేసి ఇట్లా సంపాదించేసి తినేద్దామని చెప్పి జనాన్ని చంపేద్దామని చెప్పి చూస్తున్నారు వాళ్ళు. మీరు అందరు కలిసి నాకు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మోసం అండి ఇది, ఎంత మోసమండి అసలు చెప్పండి. కొంచెం స్ట్రాంగ్గా టీ తాగితే తలనొప్పి పోతుందండి. ఇప్పుడు నాకు చాలా బాధగా ఉంది వాళ్ళు చేసే పని. ఇదిగోండి ఒక్క స్పూన్ చాలండి, మంచి కలర్ వస్తుంది ఇది. ఎంత బాధ పెట్టేస్తున్నారండి ఎంత మోసం చేసుకుని బతికే అవసరం ఏముందండి వాళ్ళకి? కష్టం చేసుకుని బతకొచ్చు కదండి. దున్నపోతుల్లాగా ఉన్నారు వాళ్ళు. ఇంతెంత లావున, ఇంతెంత ఎత్తున, ఇంతెంత బలిసి ఉన్నారు, కొట్టుకుంటున్నారు లంచ కొడుకులు. ఒక్క రోజన్నా కనీసం మా గురించి ఆలోచిస్తున్నారండి? ఇట్లా డబ్బులు తీసుకున్నారు, చచ్చిపోతారేమో వాళ్ళు, పాపం అప్పులు చేశామని చెప్పారు. ఎన్నోసార్లు అప్పులు చేసినట్టుగా కూడా చెప్పామండి మేము. ఆ చీటీలు కూడా చూపించారు వాళ్ళు. పిల్లలు వెళ్ళి ఆ చీటీలు కూడా చూపించారు ఇట్లా అని. వీడు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చేసేసి ఈ గ్రూపు మొత్తం అండి సాయి అని ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకడేమో ఫస్ట్ ఈ ఫోన్ నెంబర్ ఏమో సాయి అని ఇందే కన్సల్టింగ్ ఈయన అన్నమాట అసలు. తర్వాత రెండోది ఇదన్నమాట. ఇక మూడోది వాళ్ళ అమ్మగారి నెంబరు ఎవరో ఇంకొక ఆయన అక్కడే ఆయన కూడా గ్రూప్ అన్నమాట. వీళ్ళు మొత్తం పెద్ద గ్రూపు. డబ్బులు వేసింది కూడా నేను చూపిస్తానండి. ఆన్లైన్లో డబ్బులు వేసిన అది నెంబరు దొరకట్లేదు మాకు. అది ఏంటంటే మాకు మెసేజ్లు అయితే ఉన్నాయి కానీ నెంబరు దొరకట్లేదు. అది మేము ఆ నెంబర్ కూడా చూస్తామండి. ఆ ఫోను పోయింది అతని దగ్గర, ఉన్నాయన్నమాట. మెసేజ్లు అయితే ఉన్నాయి, మొన్న దాకా మేము పంపించాం మామూలుగా. నెంబర్ మాత్రం దొరకట్లేదు. అది కూడా పంపిస్తాను నేను. ఉన్నాయి పాత ఫోన్లో ఉన్నాయి అన్నమాట. అది కొంచెం బాగా చేయించే పని ఉంది. అది బాగా అయితే మీకు అవన్నీ తీసి చూపిస్తాను. దాని స్క్రీను పగిలిపోయిందన్నమాట కింద పడి, అందుకని మాకు దొరకట్లేదు. ఆ స్క్రీన్ వేయించేస్తే 2500 2800 అంటున్నారు అది ఆ స్క్రీను అది చేయటానికి. నేను ఆ నెంబర్ కూడా పెడతానండి. ఏ నెంబర్ పెట్టినా ఈ ఎదవలకు బుద్ధి వస్తుందా చెప్పండి? ఏ నెంబర్ పెట్టినా గడ్డి తినే గాడిది గడ్డి తింటానే ఉంటాడు. కానీ గడ్డి ఎప్పుడు మొలుస్తానే ఉంటుంది. కానీ మళ్ళీ చెడగొట్టాలంటే వాడే చెడిపోతాడు. వాడికి అర్థం కావట్లేదు. వాడు ఏదో హాస్పిటల్ ఖర్చు పెట్టేస్తాడు చూడండి. వాళ్ళ అమ్మకో వాడి పెళ్ళానికో వాడి పిల్లలకో ఏదో బాగుండదో అయిపోతుంది వాడి పని. వాడు అర్థం చేసుకోవట్లే, వాడు అర్థం చేసుకోవట్లే. కొంచెం అన్న ఆలోచన ఉండాలి వాడికి. ఒక్కసారిగా ఈ డబ్బు ఎట్లా వెళ్ళిపోతుంది అనే ఆలోచన ఉండాలి. మనం ఒకరిని మోసం చేస్తే మళ్ళీ 10 మంది మోసం చేయటానికి రెడీగా ఉంటారు. అది వాడు తెలుసుకోవాలి. అది వాడు తెలుసుకోవటం లేదు. అది వాడికి తెలుస్తుంది, త్వరలో తెలుస్తుంది అన్నమాట. అందరూ ఆడు బయట తిరగటానికి కూడా భయపడతాడు కదండి ఆ ఎదవ. బయట తిరగొద్దాడు కదా. ఆడు ఏంటంటే ఫోన్లలో దొంగ ఫోన్లు తీసుకుని ఇంకా నెంబర్లు ఇంకా నెంబర్లు తీసుకుని వాడు సరిచేస్తూ ఉంటాడు. అక్కడక్కడ మళ్ళీ ఇదే ఆఫీస్ పెట్టాడు, ఇదే రకంగా మనుషుల్ని ముంచుతూ ఉంటాడు. అది ముంచి ముంచి ఆడెప్పుడో పోతాడు పొట్ట పగిలి. జనం సొమ్ము తిన్నవాళ్ళు మొత్తం పొట్ట పగిలి చచ్చిపోడాడు. వాళ్ళ ఇంట్లో అందరూ ఖర్చు అయిపోతారు, అప్పుడు తెలుస్తుంది ఆడికి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోతారు, ఎందుకంటే వీడు చేసే పాపం వాళ్ళకి అంటుకుంటుంది అన్నమాట. ఆడ ఆ బాధపడాలి కదా. ఆడికి ఒంటి నిండా రోగాలు వచ్చి ఆడు చేస్తూ ఉంటాడు. ఇదిగోండి పాలు పోస్తాను. వాడు ఏం అర్థం కావట్లేదు వాడికి, అవునా కాదా అని చెప్పేసి అనుకుంటాడేమో దుర్మార్గుడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి జబ్బులు చేస్తాయి, వాళ్ళు తినే తిండే జబ్బులు అన్నమాట ఇక. ఎందుకంటే వాళ్ళు మామూలు తిండి తిన్నా ఏది తిన్నా కూడా దొంగ తిండి కదండి. మా మా రక్తంతోనే కదా వాళ్ళు ఇప్పుడు తినేది. వీళ్ళు కష్టజీవులు కదా.
ఇప్పుడు పొలాల్లో కష్టపడి వాడు ఏదో అమెరికా వెళ్ళాలా చెయ్యాలా అనుకున్నాడు, కానీ ఇట్లా మోసపోతాము మనం అని చెప్పేసి అనుకోలేదు కదా వాడు. ఆ కష్టజీవి డబ్బులు తింటే చచ్చిపోడా వాడు? చెప్పండి. వాడి పెళ్ళానికి కానీ పిల్లలకు కానీ వాళ్ళ అమ్మకి కానీ ఇంట్లో అందరికీ అవస్థలు వస్తాయి. ఇంకా సరిపోలేదా? కొంచెం వేసుకుంటాను, స్ట్రాంగ్గా తాగాల మేము, లేకపోతే ఈ తలనొప్పి దిగదు. అల్లం వేసానండి చక్కగా. నేను దేవుడికి గబా గబా చేసుకుంటూ ఉంటాను నైవేద్యాలు. ఈరోజు తొలి ఏకాదశి తెలుసు కదా మీకు. ఇదిగోండి ఇలాచి పొడి. ఇలా చేసుకోండి టీ చాలా బాగుంటుందండి, దెబ్బకి తలనొప్పి దిగిపోద్ది. ఇలాంటి ఎదవలతో మాట్లాడుతూ ఉంటాం కదా, ఈ టెన్షన్లు ఉంటాయి, ఇలాంటివన్నీ దెబ్బకి దిగిపోద్ది అన్నమాట, మత్తు దిగిపోద్ది మనకి. అంత తలనొప్పిగా ఉంది వాడితో మాట్లాడాలన్నా, వాడి మాట మాట్లాడాలన్నా నాకు. వాడికి ఏమి బాధ అంటే అనిపించట్లేదండి, వాడు ఏం మనిషో తెలియట్లేదండి బాబు. వాడికి చెప్పాను 10,000 5,000 10,000 5,000 కట్టేసేయి నాన్న, ఎందుకంటే ఇబ్బంది పెట్టొద్దు ఎవరిని కూడా, నువ్వు వేసావనుకో అట్లా తీరిపోతా ఉంటాయి, నీకు ఉన్నప్పుడల్లా ఇంతని వేసేసేయి, నువ్వు బాధ పెట్టొద్దు ఎవరిని, అందరి డబ్బులు ఇచ్చేసేయి, ఎంతో కష్టపడి తీసుకొచ్చిన డబ్బులు అయ్యి, వెళ్ళాలా అక్కడికి వెళ్ళాలా ఇక్కడికి వెళ్ళాలా ఆ దేశం వెళ్ళాలి ఈ దేశం వెళ్ళాలి అని చెప్పి ఎంతో కష్టపడి తీసుకొచ్చిన డబ్బులు అవి. ఆ డబ్బులు నువ్వు ఇట్లా వృధా చేసేసి ఇట్లా మమ్మల్ని మోసం చేస్తే నీకు దేవుడు ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది దేవుడి దగ్గర నుంచి, ఎక్కడికి పోదు. మనం మంచి చేస్తే మనకి మంచే వస్తూ ఉంటుంది, మనకి చెడు చేసామనుకో చెడే వస్తూ ఉంటుంది. అది మాత్రం అందరికీ తెలిసిన విషయం. మరి ఈ మూర్ఖులకి ఎందుకు తెలియట్లేదో అర్థం కావట్లేదు. ఈ మూర్ఖుడికి మనల్ని ఏదో అంటారు చూడండి పెద్దవాళ్ళు, మనల్ని మోసం చేస్తే వాళ్ళు ఇంకొక దగ్గర మోసం పోతారట కంపల్సరిగా. అది ఆ మూర్ఖుడికి ఎప్పుడు తెలుస్తుందండి ఈ బాధ చెప్పండి? ఆ మూర్ఖుడు తెలుసుకోవాలి. తెలుసుకుని వెంటనే ఎవరి డబ్బులు వాళ్ళకి వేస్తూ ఉండాలి వాడు. అట్లా చేయొద్దు కదా. కరెక్ట్గా దీన్ని వేస్తే సరిపోతుంది.
చూడండి, ఈ నెంబర్లు కొంచెం గుర్తుపెట్టుకోండి, ఆ ఎదవని గుర్తుపెట్టుకోండి. ఆ ఎదవ ఫోటో కూడా పట్టుకుంటున్నాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం కదా, ఖచ్చితంగా మేము అక్కడ ఫోటో తీసుకుంటాము. వాడితో తీసుకున్న ఫోటో కూడా పెడతానండి నేను. కంపల్సరీగా పిలిపిస్తారు పోలీసు వాళ్ళు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంతవరకు కూడా పిలిపించి మాట్లాడారు, చాలామందికి ఇప్పించారు పోలీసు వాళ్ళు డబ్బులు. ఇప్పుడు మాకు కూడా ఇప్పించాలి, మా పిల్లలు కూడా వెళ్తారు. ఖచ్చితంగా కేసు పెడతాం. వాడు రెస్పాండ్ అవ్వాలండి వెంటనే, లేకపోతే మాత్రం కేసు పెడతాము. తర్వాత నేను రోషన్ సుమన్ టీవీ రోషన్ గారికి కూడా ఫోన్ చేశానండి. వాళ్ళని కూడా రమ్మని చెప్తున్నాను, కొంచెం హెల్ప్ చేయమని. స్టేషన్కి వెళ్తామన్నమాట. వెళ్ళి ఖచ్చితంగా మీకు అప్పుడు కూడా నేను వీడియో తీపిచ్చి పెడతాను వీలైతే. అదిగోండి, సరేనా? మంచి టీ తాగుదామండి, తాగుతాము. లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్. ఇదిగో టీ అయితే ఇస్తున్నారు ఇప్పుడే, కానీ కామెంట్స్ పెట్టండి ప్లీజ్, మాకు హెల్ప్ చేయండి మా డబ్బులు వచ్చేలాగా.